ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సమస్యల పరిష్కారానికి చొరవ చూపండి, సిఎస్కు టీజీఓ వినతి. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణను టీజీఓ విజ్ఞప్తి చేయడం జరిగింది. వెంటనే పెండింగ్ బిల్లు విడుదల చేయాలని, ఎన్నికల్లో బదిలీ అయినటువంటి అధికారులు వెంటనే మరి తిరిగి రప్పించాలని కోరడం జరిగింది. ఈ వార్త వచ్చేసి మనకు నవ తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. ఉద్యోగులకు ఆరోగ్య కార్డులు కూడా వెంటనే అమలు చేయాలని వారు కోరడం జరిగింది. అలాగే ఉద్యోగులకు పెన్షనర్లకు తీపి కబురు, 180 కోట్ల మెడికల్ బిల్స్, మెడికల్ రియంబర్స్మెంట్ నిధులు విడుదల. దాదాపుగా 26,519 మందికి ఊరట అని చెప్పేసి మనకు ఇక్కడ నవ తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. పెండింగ్లో ఉన్న 180.38 కోట్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లును ఒకేసారి మంజూరు చేయడం జరిగింది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటన విడుదల చేశారు. సో ఇది ఈ విధంగా ఉంటే నెక్స్ట్ 51% ఫిట్మెంట్తో ప్రకటించాలని మరి టీఎన్జిఓ అధ్యక్షులు మారం జగదీశ్వర్ కోరడం జరిగింది. 5 డిఏలు ఇవ్వాలని చెప్పేసి అనే సందర్భంలో ఒక డిఏతో సరిపెట్టి ఒక డిఏ ఇచ్చినందుకు మరి గౌరవ పేరెందుకులే కానీ ప్రభుత్వానికి మరి వీరు అందరూ ఎంతో కృతజ్ఞత భావంతో ఉండి ధన్యవాదాలు చెప్పినటువంటి మహానుభావులు మరి 51% ఫిట్మెంట్ ఇవ్వడానికి మరి ప్రభుత్వం ఏమాత్రమైనా కానీ సుముఖత చూపుతుందా? దయచేసి ఒకసారి ఆలోచించాలి. ఇది కేవలం పేపర్ స్టేట్మెంట్స్ కోసం మాత్రమే, కానీ వాస్తవం ఇందులో లేదు. అది గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.